హాయ్ ఫ్రెండ్స్, చూసారా మన గోదావరి? అదే పట్టిసీమ టెంపుల్. అదిగో పట్టిసీమ టెంపుల్. ఓకే, ఇదంతా కూడా గోదావరి. చూడండి ఎలా పాపికొండల నుంచి ఎలా వస్తుంది. చాలా ఎక్సలెంట్ వ్యూ చూపిస్తున్నాను మీకు. చాలా సూపర్గా ఉంది పట్టిసీమ. నేను అది నమ్మట నడుచుకుంటూ ఎదరికి వెళ్తున్నాను. ఎస్ మాస్టర్, రెండు ఫోటోలు తీయండి సరదాగా. చూసారు, ఇదంతా కూడా పట్టిసీమ అనమాట. ఇది గోదావరి. ఇది సత్యసాయి ఎత్తిపోతల పథకం ఉంటుంది కదా, సత్యసాయి మంచినీటి పథకం. ఆ అక్కడ నుండి మీకు ఫోటో మీకు దీన్ని చూపిస్తున్నాను వ్యూని. గల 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 గోదావరి అని చెప్పి పాటలు పాడుకుంటాం కదా. గోదావరి చక్కగా ఎలా వెళ్తుంది. గాలి మాత్రం చక్కగా చల్లగా వేస్తుంది బాస్, చాలా బాగుంది గాలి. ఇంకెదరికెళ్ళి చూస్తే కనుక ఇంకా పట్టిసీమ చాలా బాగుంటుంది చూడటానికి. ఎంత గోదావరి. ఇక వ్యూ చూసారు ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్, అది అక్కడ పోలవరం ప్రాజెక్ట్ అక్కడ కడుతున్నారు. ప్రాజెక్ట్ అది రెండు కొండల మధ్య. అక్కడ నుంచి గోదావరి అనేది ఎలా ప్రవహిస్తూ ఉంటుంది, ఇలాగా రాజమండ్రి అలా ధవళేశ్వరం దాకా వెళ్తుంది అనమాట. ఎస్, మహాశివరాత్రి వచ్చిన తర్వాత ఆ గుడి దగ్గర తీర్థం జరుగుతుంది. జరి ఇక్కడ నుంచి బాబా చూడటానికి చాలా బాగుంది కదా location, సూపర్ location. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి వ్యూ చూడాలంటే కనుక నిజంగా అదృష్టం ఉండాలి. సిద్ధ పోలవరం ప్రాజెక్టుకి మనం వెళ్ళినప్పుడు పోలవరం ప్రాజెక్టు, ప్రాజెక్ట్ తర్వాత పాపికొండలు, ఓకే, ఇంకా అలా వ్యూ అనమాట మొత్తం కూడా. ఎంత ప్రశాంతంగా ఉందో చూసారు గోదావరి, చల్లటి గాలి వేస్తుంది. Nice nice location. మా మా ఫ్రెండ్ మా మాస్టర్ చక్కగా ఫోటోలు దిగుతున్నాడు చక్కగా. అదేమో పట్టిసీమ ఎత్తిపోతల పథకం అనమాట. అది ఆ కనిపించే ఈ బాక్స్ అంతా కూడా. ఇదేమో సత్యసాయి, అంటే వాటర్ని లిఫ్ట్ చేసి ప్రజలకి తాగునీరుకి అందించడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి కొన్ని పథకాల్లో భాగాలు ఇవన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఎన్ని కనిపిస్తున్నాయి కదా.